Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మీకు నేను మీషో నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ jewellery ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ చూస్తున్నారు కదా, సో ఈ శారీ కూడా నేను మీషో నుండే పర్చేస్ చేశానండి. చాలా బాగుంది శారీ. చూస్తున్నారు కదా, మంచి బ్లూ కలర్ పైన మనకి ఇలా సిల్వర్ జరీతోని వీవింగ్ అనేది అయితే వస్తుంది. అలానే ఇక్కడ చూడండి, గ్రీన్ అండ్ ఇంకా పింక్ తోని మనకి ఇలా మంచి థ్రెడ్ తో వీవింగ్ అనేది అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్, క్లాత్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుందండి. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టుకునే jewellery సెట్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో. ఇది మీషో నుండి తెప్పించానంటే రియల్గా షాక్ అయిపోతారండి. అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందండి. సో ఇలాంటివి మనకి నార్మల్గా అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్లో కనిపిస్తూ ఉంటాయి, బట్ ప్రైస్ వచ్చేసి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయండి. మీషోలో మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఈ jewellery సెట్ అయితే. కంప్లీట్గా మనకి ఇలా మంచి స్టోన్స్ అనేవి అయితే వస్తాయి. ఈ మిడిల్లో వచ్చేసి గ్రీన్ స్టోన్ వస్తుంది. ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. సో ఈ సెట్ మీకు తీసి చూపిస్తాను. అలానే దీనికి పాపడి బిల్ల కూడా వస్తుందండి. సో చూడండి, ఇలా కంప్లీట్ ఫుల్ సెట్ అనేది అయితే వస్తుంది మనకి. చూస్తున్నారు కదా లుక్ ఎంత బాగుందో. సో క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. మంచి బ్యాక్ సైడ్ ఇలా గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. సో ఈ సెట్ మీకు తీసి చూపిస్తాను ఒకసారి. సో సెట్ చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది. ఎంత బాగుందో అసలు క్వాలిటీ అయితే చూడండి, చాలా బాగుందండి. సో ఇక్కడ మీకు కింద కనిపిస్తున్న లాకెట్ ఉంది కదా, ఇది మనకి డిటాచబుల్ అండి. సో ఇలా ఉంటుంది. మీరు సింపుల్ గా కావాలి అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఈ లాకెట్ ఉంది కదా, ఈ లాకెట్ కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఇంకొకటి మనకి అడ్వాంటేజ్ ఏంటంటే, సో ఇది మనము బ్లాక్ బీడ్స్కైనా ఏదైనా బీడ్స్కైనా వేసుకోవచ్చు, చైన్కైనా వేసుకోవచ్చు అండి. సింపుల్గా ఉంటుంది. సో చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా లాకెట్ ఎంత బాగుందో, మంచి క్వాలిటీతో ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఇలా మనం మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు దీన్ని. సో ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా రీజనబుల్ ప్రైస్. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు మనకి దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఫెస్టివల్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. 100% రికమెండ్ చేస్తున్నాను. సో క్వాలిటీ కూడా చూడండి, ఇలా మీరు బ్యాక్ సైడ్ చూడండి, మంచి గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. కంప్లీట్గా మంచి స్టోన్స్ అనేవి అయితే వచ్చాయి ఇలా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదొక బ్యూటిఫుల్ jewellery సెట్ అండి. చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇలా మంచి గ్రీన్ బీడ్స్ వస్తాయి. సో ఇక్కడ మనకి లాకెట్ వచ్చాయి మిడిల్లో చూడండి, ఇలా లాకెట్స్ వచ్చాయి మనకి.
మంచి ఫినిషింగ్లో ఉందండి. ఇక్కడ లాకెట్ చూడండి అసలు ఎంత బాగుందో, లక్ష్మీ అమ్మవారి లాకెట్ ఎంత సాలిడ్గా మంచి వెయిట్తోనైతే వచ్చిందండి. 100% రికమెండ్ చేస్తున్నాను, అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. నేనైతే రియల్గా రికమెండ్ చేస్తున్నాను, అస్సలు మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోండి. సో ఇలా ఉంటుంది మనం ఇది వేసుకున్నట్టయితే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా మీరు కావాలనుకుంటే కొంచెం పైకి కూడా పెట్టేసుకోవచ్చు అండి. లెంత్ ఎక్కువ ఉండాలనుకుంటే ఇలా కిందికి పెట్టేసుకోవచ్చు. సో దీనికి ఇయర్ రింగ్స్ చూపిస్తాను మీకు. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారండి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. పైన మనకి మంచి పీకాక్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి ఇలా మంచి బుట్ట అయితే ఇచ్చారండి. కింద ఇలా బీడ్స్ వచ్చాయి. Same gold అంటే నమ్మేస్తారండి, అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది. చాలా బాగుందండి. మీరైతే ఈ దసరా ఫెస్టివల్ కోసం హ్యాపీగా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఇది. ఇలా ఉంటుంది మనకి వచ్చేసి మంచి గ్రీన్ బీడ్స్ వచ్చాయి, 4 లైన్స్ తోనైతే వస్తాయండి. సో మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ jewellery సెట్ వచ్చేసి ఇదండి. ఈ సెట్ చూడండి అసలు ఎంత బాగుందంటే, కాసుల పేరండి, మనకి షార్ట్ లెంత్ లో అయితే వస్తుంది. సో ఇలా కంప్లీట్ కాసులు వస్తాయి మనకి. ఇక్కడ మిడిలో వచ్చేసి ఇలా మ్యాంగో డిజైన్ ఇచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్ స్టోన్స్ తోనైతే వస్తుంది. ఎంత బాగుందో అసలు ఇదైతే సెట్ చాలా బాగుందండి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. ప్రీమియం క్వాలిటీ, రియల్ గోల్డ్ అంటే నమ్మేంత బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో ఇలా ఉంటుంది మనకి ఈ సెట్ వచ్చేసి. చూడండి ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి సెట్ మాత్రం. సో హ్యాపీగా తీసుకోవచ్చు మీరు, అస్సలు మిస్ అవ్వద్దు. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా మంచి మ్యాంగో డిజైన్లో ఇయర్ రింగ్స్ అనేవి అయితే వస్తాయి. చూసారు కదా డిజైన్ ఎంత బాగుందో, ఇలా ఉంటుంది. సో నేను మరీ మరీ రికమెండ్ చేస్తున్నాను, అస్సలు మిస్ అవ్వకుండా మీరు పర్చేస్ చేసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ jewellery సెట్ అండి. చూడండి ఎంత బాగుందో, నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. కంటే స్టైల్లో ఉంటుంది కానీ మంచి ఫ్యాన్సీ లుక్ అనేది అయితే ఉంటుందండి. సో మనం ఫ్యాన్సీ Sarees పైకైనా పట్టు Sarees వెయిట్ పైకైనా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. మిడిల్లో వచ్చేసి ఇలా కంప్లీట్ స్టోన్స్ తోని మంచి లాకెట్ ఇచ్చారు. సైడ్కి వచ్చేసి ఇలా మంచి యాంటిక్ ఫినిషింగ్లో అయితే ఉంటుంది. సో దీనికి ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. చూస్తున్నారు సేమ్ లాకెట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మనకి ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. సో 100% రికమెండ్ చేస్తున్నాను నేను, మీరైతే మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాను, అంత మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంది ఇది. సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, మంచి ఫ్లవర్ షేప్లో వచ్చేసి ఇలా స్టోన్స్ వస్తాయండి. ఇలా మనకి బుట్ట చూడండి ఎంత డిఫరెంట్గా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి. సో చాలా బాగుంది. ఇక్కడ చూడండి పెట్టుకుంటే ఇలా అయితే ఉంటుంది, మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ jewellery సెట్ అండి. చూడండి ఎంత బాగుందో, మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంది. మంచి స్టోన్స్ వచ్చాయి, అలానే డిజైన్ అయినా ఈ క్వాలిటీ అయినా కానీ ఎంత బాగుందో, గోల్డ్ ఫినిషింగ్లో చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా సేమ్ అంటే మనము ఫ్యాన్సీ Sarees పైకి మెయిన్గా పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. లేదంటే ఇలాంటి Sarees పైకి కూడా మీరు పెట్టుకోవచ్చు. నాకైతే బాగా నచ్చిందండి, 100% రికమెండ్ చేస్తున్నాను. బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్ అయితే, చాలా నీట్గా చాలా బాగుందండి సెట్ అయితే. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు, పిల్లలకైనా పెట్టొచ్చు, మీరు పెట్టుకోవడానికైనా బాగుంటుంది. ఇంకా మీరు లెహంగాస్ పైకైనా లేకపోతే డ్రెస్సెస్ పైకైనా పెట్టుకోవచ్చు అండి. బాగుంది సెట్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ చూడండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా అయితే ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి ఇయర్ రింగ్స్ అయితే. సో మనకి ఇలా మంచి స్టోన్స్ వస్తాయి, అలానే ఇక్కడ మనకి పగడం వస్తుందండి. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే, మిస్ అవ్వకుండా కొనుక్కోండి, అంత బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో రీజనబుల్ ప్రైస్ అండి, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ jewellery సెట్ అండి. చూడండి మనకి ఈ షేప్లో అయితే వస్తుంది. కంప్లీట్గా మనకి స్టోన్స్ వస్తాయండి. చాలా బాగుందండి ఈ సెట్ అయితే, సింపుల్గా నీట్గా ఉంది, చూస్తున్నారు కదా. సో మీరు డ్రెస్సెస్ పైకి పెట్టొచ్చు, పిల్లలకి ఫ్రాక్స్ పైకి అలా పెట్టినా కానీ బాగుంటుంది. సో మీరు ఫ్యాన్సీ Sarees పైకి అలా పెట్టుకున్నా బాగుంటుందండి. చాలా నీట్గా చాలా బాగుంది డిజైన్ అయితే. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా మంచి స్మాల్ సైజ్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారండి. చాలా నీట్గా ఉంది, చూస్తున్నారా డిజైన్ అంతా కూడా మంచి గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది, బాగుంది ఇదైతే. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. ఎంత బాగుందో చూడండి. ఇలా మంచి లాకెట్ అనేది అయితే వస్తుంది. ఇలా కృష్ణుని లాకెట్ వస్తుందండి. కింద మనకి ఇలా మంచి బీడ్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఇంతకుముందు ఇది నేను కొన్ని వీడియోస్లో పెట్టుకున్నానండి. చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్గా నీట్గా అయితే ఉంటుంది. సో దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారు. సేమ్ ఇక్కడ లాకెట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఇయర్ రింగ్స్ వచ్చాయండి. బాగుంది క్వాలిటీ అంతా కూడా. మీకు కూడా నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవ్వండి. చూడండి ఎంత బాగున్నాయో, కంప్లీట్ స్టోన్స్ తోనైతే వస్తుంది. ఈ క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుందో, రియల్గా షాక్ అయిపోయానండి. మెయిన్గా ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, ఇలా ఇచ్చారు. సేమ్ మనకి గోల్డ్ వాటికి ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే ఉంటుందండి. ఇలా స్క్రూ టైప్ అయితే వస్తుంది. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నానండి. చాలా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. సో మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు, బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్, ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. మనకి ప్రజెంట్గా బాగా ట్రెండింగ్లో ఉందండి పగడం డిజైన్ అయితే. సో అలానే నేను ఇలా ఇయర్ రింగ్స్ తెప్పించాను. ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయి అంటే అసలు చూడండి ఇలా ఉంటుంది. సో చాలా బాగున్నాయండి. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి ఇవి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇలా కొన్ని ఇయర్ రింగ్స్ తెప్పించాను. ఇవన్నీ కూడా మనకి కాంబో ఆఫర్లో అయితే ఉన్నాయండి. సో చూపిస్తాను మాకు టోటల్గా ఇవి 4 వచ్చాయి. ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇయర్ రింగ్స్ చూడండి ఇలా వస్తాయి మనకి. ఎంత బాగున్నాయో చూడండి, చాలా చాలా బాగున్నాయండి. డిజైన్ అంతా కూడా ఇలా ఉన్నాయి, చాలా డిఫరెంట్గా వస్తాయి మనకి ఇలా.
చూస్తున్నారు కదా, ఇలా పింక్ స్టోన్ వస్తుంది, ఇది గ్రీన్ ఇచ్చారు. సో ఇలా డిఫరెంట్గా వచ్చాయి మనకి ఇయర్ రింగ్స్. కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ అండి. సో మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా 4 ఇయర్ రింగ్స్కి కలిపి మనకి చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంది, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ jewellery సెట్ అండి. చూడండి ఎంత నీట్గా క్యూట్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది. సో మిడిల్లో వచ్చేసి మనకి ఇలా గ్రీన్ స్టోన్ వచ్చింది కదా, ఈ స్టోన్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్టయితే వైట్ అండ్ ఇంకా బ్లాక్, పింక్ ఇలా చాలా వచ్చాయండి. సో ఇయర్ రింగ్స్ కూడా మనకి సేమ్ ఇక్కడ మిడిల్లో ఎలా అయితే ఉందో సేమ్ అలానే వస్తుంది. నేను తీసి చూపిస్తాను. సో ఇయర్ రింగ్స్ కూడా మనము చేంజ్ చేసుకోవచ్చు అండి, మిడిల్లో స్టోన్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఇలా పెట్టాను నేను, ఆల్రెడీ గ్రీన్ కలర్ స్టోన్ పెట్టేసి పెట్టానండి. సో ఇలా మనకి బ్లాక్ ఇంకా వైట్ వస్తుంది, పింక్ వస్తుంది, ఇలా చాలా వచ్చాయండి. సో ఎంత ప్రీమియం క్వాలిటీతో ఉందో చూడండి, ప్రైస్ రీజనబుల్గా ఉంది. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను, మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని ఇయర్ రింగ్స్ తెప్పించానండి, కాంబో ఆఫర్లో ఉన్నాయి. ఇవి కూడా 4 వస్తాయి మనకి. చూడండి డిజైన్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, చాలా నీట్గా చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ అయితే, సింపుల్గా నీట్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. సో మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. సో చూసారు కదా అండి, మీషో నుండి తెప్పించిన బ్యూటిఫుల్ jewellery కలెక్షన్ అంతా కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను, ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.